Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గారి సతీమణి పెట్ల కళావతి నలుదిక్కుల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. గత రాత్రి మాకవరపాలెం మండల కేంద్రంలో ఈమె ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇలా జనాల తండోప తండోపాలుగా వచ్చి ఆమె వెంట నడిచారు. ఈమె ప్రతి దుకాణాన్ని కూడా వదలకుండా ప్రతి ఒక్కరికి తమ ఫ్యాన్ గుర్తును చూపిస్తూ బ్యాలెట్ పేపర్లో రెండవ నెంబర్ సీరియల్ నెంబర్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థిస్తూ మండలం మొత్తాన్ని చుట్టేస్తున్నారు. ఇప్పటికే గొలుగొండ మండలం, నాతవరం మండలం కూడా ఈమె ప్రచారాన్ని చేశారు. నర్సీపట్నం మండలం కూడా తిరిగారు. దీంతోపాటు సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ సోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ గత రాత్రి నర్సీపట్నం రూరల్ మండలం ఓయల్పురంలో ప్రచారం చేపట్టారు. అదేవిధంగా నర్సీపట్నం మండల పరిషత్ అధ్యక్షురాలు సుర్ల రాజేశ్వరి, ఎంపీటీసీ బోళెం వెంకటేశ్వర తదితరులు వేములపూడి పంచాయతీ బంగారయ్యపేటలో ప్రచారాన్ని చేపట్టారు. అదేవిధంగా గొలుగొండ మండలం ఏఎల్పురం మేజర్ పంచాయతీలో market committee chairman Chitikala Bhaskar Naidu, A L Puram sarpanch Lochula Sujatha, ఎంపీటీసీలు చింతల బుల్లిప్రసాద్, మామిడి కృష్ణ తదితరులు వార్డు మెంబర్లతో కలిసి గ్రామంలో ప్రచారాన్ని చేపట్టారు. అయితే కరపత్రాలను ఇంటింటికి పంచుతూ ఓట్లను అభ్యర్థించే కార్యక్రమంలో వీరంతా నిమగ్నమయ్యారు. ఏఎల్పురానికి సంబంధించి లగుడు మురళీకృష్ణ, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు పి శివ, అదేవిధంగా వార్డు మెంబర్లు సుర్ల అవినాశు, కోలంకి కొండబాబు, మజ్జి సత్యనారాయణ, బంగారు కృష్ణ, కాళ్ళ సత్యబాబు, కర్రి ప్రకాశరావు, చుక్క శ్రీను, కాకర రమేషు, గృహసారథులు తదితరులు కూడా చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు, ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాత వెనుక ఉండారు. అయితే వీరందరూ కూడా గ్రామంలో పర్యటిస్తూ ప్రతి ఇంటిని వదలకుండా అందరినీ కవర్ చేస్తూ ఓట్లను అభ్యర్థించే కార్యక్రమం చేశారు. గతంలో మనం చూసాం, ఒక వంద మందిని ఒకేసారి ఈ గ్రామం నుండి టీడీపీ నుండి వైసీపీలోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇదే స్ఫూర్తితో అత్యధిక మెజార్టీని ఇచ్చేందుకు తామంతా కృషి చేస్తున్నామని చిటికల భాస్కర్ నాయుడు గంటపదంగా చెప్తున్నారు. అయితే గట్టిగా తిరుగుతున్నారని ఒక టాక్ కూడా వినిపిస్తోంది. ఇదే సమయంలో గత రాత్రి అదేవిధంగా ఎమ్మెల్యే సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నాతవరం మండలంలో కూడా పర్యటన చేపట్టారు. ఏజెన్సీ ప్రాంతంలో తలపిస్తున్న సరుగుడు పంచాయతీలో ఉన్న గ్రామాలన్నీ కూడా తిరిగారు. ఇలా ఏ మండలాన్ని వదలకుండా అన్ని మండలాలు ఒకేసారి ఒకే రోజు నాలుగు మండలాలు కవర్ చేయడంలో వైసీపీ ముందంజలో ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రచారానికి మరికొద్ది రోజులు మాత్రమే, అంటే ఈ వారం రోజులు మాత్రమే, సుమారుగా ఐదారు రోజులు మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కడా వదలకుండా చూస్తున్నారు. అయితే సినీ యాక్టర్ సాయిరామ్ శంకర్ గత రాత్రి ఓయల్పురంలో చేపట్టిన ప్రచారానికి మంచి స్పందన లభించింది. గ్రామస్తులు అత్యధిక సంఖ్యలో హాజరై ఆమెకు మద్దతు ఆయనకు మద్దతుగా నిలిచి మేము మీకు సపోర్ట్ చేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన రావాలంటూ తనకు మాటిచ్చారని ఆయన మీడియాతో తెలుపుతున్నారు. అయితే మీడియాతో సంబంధం లేకుండా, మీడియాతో ప్రయారిటీ లేకుండా ఎమ్మెల్యే సతీమణి కళావతి మాత్రం తన ప్రచారాన్ని దూకుడుగాను చాలా స్పీడ్గాను కొనసాగిస్తున్నారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. అదే స్థాయిలో సాయిరామ్ శంకర్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మండలాల ఎంపీపీలకు వస్తే నాతవరంతో పాటు నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరిని మీరు చూడవచ్చు. బ్యాలెట్ పేపర్ పట్టుకొని రెండు చేతులు జోడిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఓట్లు అభ్యర్థిస్తున్న దృశ్యాలని మీరు ఇక్కడ చూడొచ్చు. కార్యక్రమంలో ఎమ్మెల్యే చంద్రశేఖరు, చిన్నబాబు, ఓఎల్ మన గురంద్రపల్లి సర్పంచ్ బంటు నాగరాజు, అదేవిధంగా చెవల నూకరాజు, నాగేశ్వరరావు, రామకృష్ణ, గోటాల దేవుడు, సోమేశ్వరరావు, గేట్ అనిల్ కుమార్ ఓఎల్పురంలో పాల్గొన్నారు. ఇక్కడ మరి బంగారీపేటలో ఎంపీపీతో పాటు ఎంపీటీసీ వెంకటేశు, అదేవిధంగా దత్తుడు, మాతిరెడ్డి నాయుడు, అప్పలనాయుడు, వార్డు మెంబరు, గ్రామ ప్రజలు పాల్గొన్నట్లు ఎంపీపీ సుర్ల రాజేశ్వరి విలేకరులకు తెలియజేశారు. అదేవిధంగా నాతవరం మండలానికి సంబంధించి పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు నిన్న జరిగిన కార్యక్రమంలో ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం తొమ్మిది గంటల వరకు సుమారు పన్నెండు గంటల పాటు అటు ఏజెన్సీ ప్రాంతాన్ని తలపించే సరుగుడు పంచాయతీలో నూతనంగా చాలామంది టీడీపీని వీడి వైసీపీలో జాయినింగ్లు అయ్యాయి. దీంతోపాటు అంటే ఎక్కడెక్కడ మీటింగ్ ఎలా జరగాలి, ఆ ప్లేస్ షెడ్యూలు, టైము, విరామం అన్నీ కూడా చాలా చక్కగా నడుస్తుంది. దీంతోపాటు డాక్టర్ లక్ష్మీకాంత్ ప్రత్యేకించి ఆ ఏపీపురంలో మాట్లాడారు. వైసీపీకి మద్దతుగా తామంతా ఉంటున్నామని, మీరు కూడా రావాలని అనేక గ్రామాల్లో ఈయనకున్న పరిచయాలను బట్టి ఈయన కూడా బహిరంగ సమావేశంలో మాట్లాడుతూ ఆ వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం. Until then keep watch T V Vizag. Me M A Raju.